భగవతి వాసుదేవాయ నమః. శ్రీమాత్రే నమః. పరివర్తని ఏకాదశి విశిష్టత, పూజా విధానం. యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు భాద్రపద శుద్ధ ఏకాదశి రోజు ఎడమ నుంచి కుడికి తిరుగుతారని శాస్త్రాలు చెప్పబడుతున్నాయి. ఇలా శ్రీ మహావిష్ణువు ఒకవైపు నుంచి మరోవైపుకి పరివర్తన చెందే ఏకాదశి కాబట్టి ఈ ఏకాదశిని పరివర్తని ఏకాదశి అంటారు. ఈసారి పరివర్తని ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు ఎప్పుడు, విశిష్టత ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. పరివర్తని ఏకాదశి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మూడు. పరివర్తన ఏకాదశి హిందూ మతంలో విశిష్టమైన ఏకాదశిగా పరిగణిస్తాం. ఈ పరివర్తన ఏకాదశి ప్రతి ఏడాది భాద్రపద మాసం శుక్లపక్షం పదకొండవ రోజు ఏకాదశి తిథి నాడు జరుపుకుంటాం. రోజు శ్రీ మహావిష్ణువును వామన అవతారంలో పూజ చేసుకుంటాం. శ్రీ మహావిష్ణువు దేవశయన ఏకాదశి నుంచి యోగ నిద్రలోకి వెళ్ళి భాద్రపద శుక్ల ఏకాదశి రోజు భుజం మార్చుకుని మరోవైపుకు తిరిగి నిద్రపోతున్నాడని చెప్తారు. అందుకే దీన్ని పరివర్తన ఏకాదశి అని, లేదా పద్మ ఏకాదశి, లేదా పార్శ్వ ఏకాదశి అని. ఏకాదశి ఉపవాసం వ్రతం ఆచరిస్తే మంచి ఆరోగ్యం, సిరి సంపదలు, సుఖశాంతులు కలుగుతాయి అని సంకల్పం శక్తి పెరుగుతుందని విశ్వాసం. సెప్టెంబర్ మూడున పరివర్తన ఏకాదశి. ప్రతి ఏకాదశిలోగానే ఈ పరివర్తన ఏకాదశి రోజు ఉపవాసం పూజలు ఆచరిస్తాం. భాద్రపద మాసంలో వచ్చే శుక్లపక్షం ఏకాదశిని పరివర్తని ఏకాదశి అని పిలుస్తారు. ఈసారి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మూడవ తేదీ ఉదయం నాలుగు గంటల యాభై మూడు గంటల ఏకాదశి తిథి ప్రారంభమవుతుంది. సెప్టెంబర్ నాలుగవ తేదీ ఉదయం నాలుగు గంటల ఇరవై ఒక్క గంటలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం సెప్టెంబర్ మూడవ తేదీన పరివర్తన ఏకాదశి జరుపుకోవాలి. ఉపవాసం గురించి స్వయంగా శ్రీకృష్ణుడు యుధిష్ఠిరుడికి చెప్పినట్లు పండితులు చెప్తున్నారు. ఈ పరివర్తన ఏకాదశి రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువు ఆరాధించడం విశిష్టమైన పూజా ఫలం లభిస్తుందని నమ్ముతారు. పరివర్తన ఏకాదశి పూజా విధానం. ప్రతిసారి వచ్చే ఏకాదశుల మాదిరిగానే ఈ పరివర్తన ఏకాదశి రోజు కూడా ఉపవాస దీక్ష పాటిస్తారు. ఈ రోజు ఉదయాన్నే నిద్రలేసి స్నానం చేసి ఇంటిని, పూజా మందిరం శుభ్రం చేసుకుని పూజ చేసిన రోజు రోజంతా ఉపవాసం ఉండాలి. శ్రీ లక్ష్మీనారాయణ భక్తి శ్రద్ధతో చామంతులతో పూజించాలి. చక్కెర పొంగలి, పులగం వంటివి ప్రసాదాలు నైవేద్యంగా సమర్పించాలి. మీ ఇంటి దగ్గరలో ఉన్న విష్ణుమూర్తి ఆలయాన్ని సందర్శించాలి. ఇంకా పరివర్తన ఏకాదశి రోజు సాయంత్రం దీపారాధన చేసి శ్రీ మహావిష్ణు సహస్రనామం పారాయణ చేయాలి. రోజు చేసే విష్ణు సహస్రనామం పారాయణ కంటే ఏకాదశి రోజు విష్ణు సహస్రనామం పారాయణ చేస్తే వేల రెట్లు ఫలితం వస్తుందని శాస్త్రవచనం. పరివర్తని ఏకాదశి పూజా ఫలం. పరివర్తన ఏకాదశి రోజు ఆగిపోయిన పనులు పూర్తి కావాలంటే ఖచ్చితంగా శ్రీ లక్ష్మీనారాయణను పూజించాలి. పూజ చేయడం వల్ల జీవితంలో గొప్ప గొప్ప మార్పులు చోటు చేసుకుని విశ్వాసం.
మనం తెలిసి తెలియక చేసే పాపాలు తొలగిపోతాయి. అలాగే పరివర్తన ఏకాదశి వ్రతం శాస్త్రంలో చెప్పిన విధంగా భక్తి శ్రద్ధతో ఆచరిస్తే రకరకాల కారణాల వల్ల అసంపూర్ణంగా ఆగిపోయిన పనులు పూర్తవుతాయి పురాణంలో చెప్పబడుతున్నాయి. ఈరోజు శ్రీ మహావిష్ణువుతో పాటు శివ పార్వతులను, వినాయకుని కూడా పూజించడం వల్ల అడ్డంకులన్నీ తొలగిపోతాయి. భగవతి వాసుదేవాయ నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.